కార్తీక మాసం గొప్పదనం గురించి సాక్షాత్తు విష్ణుమూర్తే సత్యనారాయణ స్వామి వారి కథలో నారదుడితో కార్తీకే మాసి మాఘేవా మాధవే మాసివా అంటూ కార్తీక మాసాన్ని మొదటగా తనకిష్టమైన మాసం అని చెప్పాడు. ఇది స్కాంద పురాణం రేవాఖండంలో ఉంది. 12 మాసాల్లో మొదటి స్థానం దక్కించుకున్న ఈ కార్తీకం ఆధ్యాత్మికతకి నిలువెత్తు నిదర్శనం. తెల్లవారి లేచి చేసే పున్నమి స్నానానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే, మనం నదిలో నిలబడినప్పుడు వాక్కుతో సంకల్పం చెప్పుకుంటూ, శరీరంతో స్నానం చేస్తూ, మనస్సుతో పున్నమి చంద్రుడిని దర్శించి వచనాంగ మానసై హరిహర పూజ అనుకుంటాం. ఇదొక్కటి చాలు, ఆ క్షణమే మనం పవిత్రులమైపోయినట్లుగా మన మనస్సుకి అనిపిస్తుంది. అందుకే నా కార్తీక సమోమాస అని పేరు. ఈ పున్నమి ప్రత్యేకత భగవంతునితో మమైకమైపోయి చేసే ఈ రోజు ఉపవాసం, ఇది నిజమైన భగవంతుడితో సవాసం. ఆకలి ఉండదు, దాహం ఉండదు. మనస్సుతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటుంటే కలిగే ఆ ఆనందం ఒక అపురూపమైన స్థితి. పున్నమి వేళ ఆ కైలాసవాసుడి ఆనంద తాండవానికి ఎక్కడెక్కడి నాగులు వచ్చి తలలు ఊపి పరవశించిపోయి నాట్యం చేస్తాయట. అలా ఊహించుకుంటే ఒక అద్భుతమైన మనస్సుకి ఆనందం కలుగుతుంది కదా. ఇంకో లోకానికి మనల్ని అందించి మన మనస్సులని అక్కడికి తీసుకెళ్ళగలిగేదే ఈ కార్తీక పౌర్ణమి. ఆ శివయ్య నెత్తిపై కాసిన్ని నీళ్లు పోసి కూసింత పత్రి వేసింది చలువల రేడుకి చలిముడ నైవేద్యం పెట్టి అంతా శివమయం అనుకుంటూ మనస్సుతోటి మనం చక్కటి ఆనందానుభూతిని పొందుతాం. అన్నింటా శివదర్శనం. రాయి రప్ప నువ్వు నేను అన్నీ శివమయం. ఈ జీవుడు శివుడైపోయి చేసే పూజ అంతా శివోహం శివోహం అనుకుంటూ ఉంటాం. అదే ఈ కార్తీక మాసం యొక్క గొప్పతనం. ఇంకా ఆ శివుడు గరళాన్ని తను మింగి అమృతాన్ని మనకు అందించాడు. ఆ సందర్భంలో ఆ శివయ్యకి కష్టం కలుగుతుందేమో అని ఆ మంగళగౌరి తల్లి తల్లడిల్లిపోయిందిట. ఎందుకంటే క్షీరసముద్రమథన వేళ పుట్టిన హాలాహలం శివయ్య తను స్వీకరించి లోకాన్ని కాపాడాలి అని అనుకున్నాడు. ఆ విషం స్వామికి ఎక్కడ కష్టం కలిగిస్తుందో అని అమ్మవారు తను జ్వాలాతారుణం దూరతాను అని అమ్మ మొక్కుకుందిట.
కాలాన్ని కనుసన్నల్లో ఉంచుకోగలిగిన ఆ తల్లి తన భర్తకి కష్టం వస్తుందేమో అన్న ఆలోచనతో అగ్ని దూరుతాను అని అనుకోవడం ఇది మన స్త్రీలకి చేసే ఒక ఉపదేశం. భర్త కష్టాన్ని తన కష్టంగా స్వీకరించాలి అన్న ఒక సందేశం. ఆ కార్తీక పౌర్ణమి గొప్పతనానికి ఉండే కారణాల్లో ఇది ముఖ్యమైనది. చలివిడి తిని ఉపవాసం ఉండి తన భర్త పిల్లలు చల్లగా ఉండాలని కోరుకునే పవిత్రమైన రోజు ఈ కార్తీక పౌర్ణమి. ఆకాశంలో నక్షత్రాలు నేల మీద నీటిలో దీపాలతో పోటీలు పడే శుభవేళ కార్తీక పౌర్ణమి. కాశీలో జరుపుకునే దీపావళి కూడా ఈ పౌర్ణమి రోజే. త్రిపురాసురుణ్ణి సంహరించిన శివుడికి దేవతలందరూ దిగి వచ్చి ఈరోజు కాశీలో ఈశ్వరుడికి దీపావళి పండుగ చేస్తారట. దీన్ని దేవదీపావళి అని కూడా అంటారు. ఇవన్నీ కూడా కార్తీక పౌర్ణమిలో ఉండే విశేషాలే. నదిలో నిలబడి ఇక ఈరోజు పితృదేవతలకి తర్పణాలు వదిలి నమః కమలనాభాయ నమస్తే జలసాయిని నమస్తేస్తు హృషికేశ గృహ కరచరణకృతం వా కర్మ కవాకాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమేతక్షమస్వ శివ శివ కరుణార్థే శ్రీ మహాదేవ శంభో నమస్తే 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 నమః.